Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, ఛావా ఛత్రపతి శివాజీ కొడుకు ఛత్రపతి సంభాజీ కథ. దీనికి నేను ఒక మూర్ఖుడి ప్రేమ కథ అని చెప్పి తమ్లైన్ పెట్టాను. ఎందుకంటే ఒక వీరుడి కంటే మూర్ఖుడు చాలా గొప్పవాడు. ఒక వీరుడు ఏదైనా లక్ష్యాన్ని ప్రేమించి ఆ లక్ష్య సాధన కోసం పోరాడతాడు. అయితే ఆ లక్ష్యాన్ని మూర్ఖంగా ప్రేమించి ఆ లక్ష్యం కోసం చచ్చేంత వరకు పోరాడేవాడు మూర్ఖుడు. తన గోర్లను పీకుతున్నా, తన రక్త గాయాల మీద ఉప్పును రుద్దుతున్నా, కళ్ళను పొడుస్తున్నా, తన నాలుకని తెగ్గొస్తున్నా సరే తను ప్రేమించిన స్వరాజ్యం అనే లక్ష్యం కోసం మూర్ఖంగా చావుకు ఎదురుగా నిలబడ్డాడు. కాబట్టే ఇది ఒక మూర్ఖుడి ప్రేమ కథ. కరెక్ట్గా చెప్పాలంటే ఒక మొండివాడైన వీరుడి కథే ఛావా. ఈ సినిమా మొదలవడమే ఛత్రపతి శివాజీ మరణ వార్తతో మొదలవుతుంది. ఔరంగజేబు, మొఘల్ సామ్రాజ్యాధినేత ఔరంగజేబు ఎప్పటి నుంచో మరాఠా సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవాలనుకుంటాడు. కానీ మరాఠా సామ్రాజ్యాధినేత శివాజీ అందుకు ఆస్కారాన్ని ఇవ్వడు. ఈ కారణంగా ఛత్రపతి శివాజీకి ఔరంగజేబుకి మధ్య ఎన్నో పోరాటాలు జరుగుంటాయి. ఈ రకంగా ఔరంగజేబుకి ఛత్రపతి శివాజీ పెద్ద తలనొప్పిగా మారుంటాడు. ఇటువంటి తరుణంలో ఛత్రపతి శివాజీ యొక్క మరణ వార్త ఔరంగజేబుకి ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. ఊరంతా సంబరాలు జరుపుకుంటారు. ఇక మరాఠా సామ్రాజ్యాన్ని హస్తగతం చేసుకోవచ్చు, చాలా ఈజీగా అది మనదైపోతుందని చెప్పి ఆనందంతో ఉంటారు. ఇటువంటి తరుణంలో మన మరాఠా సామ్రాజ్యంలోనే దక్కన్ అనే ప్రాంతంలో ఔరంగజేబు కోట ఉంటుంది. ఆ కోటలో ఆ ఔరంగజేబు సైన్యం, అధికారులు అందరూ ఉంటారు. వాళ్ళు కూడా ఇంకా మరాఠా సామ్రాజ్యం మీద దండెత్తాలి, హస్తగతం చేసుకోవాలన్న ఆనందంలో ఉంటారు. అటువంటి తరుణంలో ఛత్రపతి సంభాజీ తన సైన్యంతో ఒక్కసారిగా ఆ కోటలోకి దండెత్తి వెళ్తాడు. అక్కడున్న ఔరంగజేబు సైన్యాన్ని, అధికారులందరినీ చంపి ఉప్పు పాతరేస్తాడు. వాళ్ళందరినీ హెచ్చరిస్తాడు, ఇంకొకసారి మీరెవరు నా సామ్రాజ్యం వైపు రావడానికి వీల్లేదు అని చెప్పి తరిమేసి ఆ కోటను మొత్తం తగలెట్టేస్తాడు. ఈ విషయం తెలుసుకున్న ఔరంగజేబు మళ్ళీ మనకి సంభాజీ రూపంలో తలనొప్పి మొదలైంది. ఎలాగైనా సరే అతన్ని అడ్డు తొలగించుకోవాలి అని అనుకుంటారు. ఇటువంటి తర సమయంలో ఒకానొక సందర్భంలో డైరెక్ట్గా ఔరంగజేబే తన లక్షల మంది సైన్యంతో ఆ మరాఠా సామ్రాజ్యానికి బయలుదేరతారు. అలా వాళ్ళు వెళ్ళినప్పుడు వాళ్ళని ఛత్రప ఛత్రపతి సంభాజీ ఎలా ఎదిరించాడు, వాళ్ళ మధ్య జరిగిన పోరాటాలంతా చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా చాలా రకాలుగా చేశారు. చెట్ల మీద వేలాడుతూ యుద్ధం చేయడం, ఆ పంటల్లో యుద్ధం చేయడం, నేలల్లో యుద్ధం చేయడం, చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇకపోతే లాస్ట్ ఒక గంట మాత్రం మనం కళ్ళు కూడా పక్కకి తప్పుకోలేం, అంత ఉత్కంఠగా ఉంటుంది సినిమా. ఇలా కళ్ళు పక్కకు తిప్పితే ఏం జరిగిపోతుందన్న ఉత్కంఠ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక నూరు నూట యాభై మంది సైన్యం మాత్రమే హీరో సైన్యం ఉంటుంది, సంభాజీ సైన్యం.
ఆ ఆపోజిట్ ఔరంగజేబు సైన్యం దాదాపు ఐదు వేల మందితో వస్తారు. వాళ్ళిద్దరి మధ్య పోరాటం ఉంటుంది ఫ్రెండ్స్. నా భూతో నా భవిష్యత్ అంటారు కదా, అది ఇదే అనిపిస్తుంది. ఎంత అద్భుతంగా చిత్రీకరించారంటే ఆ యాక్షన్ సన్నివేశాలు మనకు చూస్తున్నంతసేపు మన నర నరాల్లో ఉత్కంఠ, ఆ స్వరాజ్యం అనే భక్తి మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. గూస్ బంప్స్ వచ్చేస్తాయి. ఆ పోరాటం వందల మందిని సంభాజీ ఒక్కడే ఇరగొడుతుంటాడు. ఆపోజిట్ వాళ్ళే ఇంత శక్తివంతుడా, ఇంతమంది పోరాడుతున్నా అలుపు లేకుండా పోరాడుతున్నాడు అన్న ఒక ఫీలింగ్ చూపిస్తారు. అంతా జరిగిపోయిన తర్వాత ఆ యాక్షన్ సన్నివేశం అయిన తర్వాత తన్ని బంధించి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. అక్కడి నుంచి ప్రతి ఒక్క ప్రేక్షకుడికి కళ్ళల్లో నీళ్లు రాక మానదు, కంట్లో నీళ్లు వచ్చేస్తాయి. అన్ని చిత్రహింసలకు గురి చేస్తారు అతన్ని. ఆ ఔరంగజేబు ఒక వార్నింగ్ వార్నింగ్ ఇచ్చుంటాడు. ఏంటంటే కంపల్సరీ ఈ రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ ఆ ఛత్రపతి సంభాజీ యొక్క చావు కేక నేను వినిపిస్తాను, అప్పుడే ఈ కిరీటాన్ని నేను మళ్ళా ధరిస్తానని చెప్పి తన తల మీద ఉన్న కిరీటాన్ని పక్కన పెట్టుంటాడు. ఎట్టయినా తన దగ్గర చావు కేక పెట్టించాలి, మళ్ళా ఆ కిరీటాన్ని ధరించాలి అని చెప్పి ఆశయంతో ఉంటాడు. అటువంటి సమయంలో ఇతను వచ్చినప్పుడు ఇతన్ని చిత్రహింసలకు గురి చేయండి, ఇతను ఆర్తనాదాలు పెట్టాలి, చావు కేక పెట్టాలి అంటాడు. అయితే సంభాజీ, మీరు చంపినా చంపుకోండి, నాకు చావు అంటే భయం లేదు, నేను చావు కేక పెట్టను అని చెప్తాడు. దానికోసం అతన్ని హింసిస్తారు ఫ్రెండ్స్. ఆల్రెడీ తనకి ఆల్రెడీ బాణాలు గుచ్చుకో ఉంటాయి, ఒళ్ళంతా రక్తాలు గాయాలుంటే దాని మీద ఉప్పు రాళ్ళేసి రుద్దుతారు, విపరీతమైన మంట అనమాట. అయినా సరే సంభాజీ ఏమాత్రం చలించడు. దాని తర్వాత వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాకుండా రెండోసారి ఆ గోర్లు, తన చేతుకున్న గోర్లు లాగుతారు బతుకుండగానే, అప్పటికి తట్టుకుంటాడు. ఇంకా ఏం చేయాలో తెలియకుండా కళ్ళు పొడవాలనుకుంటారు. అలా మంటలతో రెండు కడ్డీలతో కళ్ళు పొడవడానికి దగ్గరకు వస్తుంటే కళ్ళు కూడా తను మూయుడు, అలాగే తెరుచుంటాడు. చివరకు పొడిచేవాడు భయపడి, రాజా దయచేసి కళ్ళు మూసుకోండి ప్లీజ్ అంటే, నో నేను కళ్ళు మూసుకోను, నువ్వు పొడవాలనుకుంటే పొడు పొడు అన్న అదే సైగుతో అదే ధైర్యంతో అలాగే నిల్చుని చూస్తుంటే అలాగే కళ్ళు పొడుస్తారు ఫ్రెండ్స్. బా ఆ సీన్స్ చూస్తుంటే మనకు కళ్ళల్లో నీళ్లు వస్తాయి. ఫైనల్గా అలా నాలిక తెంపుతారు. అలా ఏం చేసినా సరే తనైతే చావు కాక పెట్టకుండా అలాగే చనిపోతాడు. తను చనిపోయిన తనేమో ఆనందంగా స్వర్గానికి వెళ్ళిపోతాడు. కానీ బతుకున్న వీళ్ళకి, ఔరంగజేబుకి, మేము గెలిచామా ఓడేమా, వాడు చావు కేక వినిపించే ఈ కిరీటం నేను పెట్టుకుందాం వినలా, చా అలా చా చావు కేక వేయకుండానే చచ్చిపోయాడు. తను ఆనందంగా చనిపోయాడు. ఇప్పుడు మేము బతుకున్నాం, కానీ మాకు ఆనందం లేదు, వీడిని చంపామన్న ఆనందం లేదు, బాధగా ఉంది. నేను గెలిచానా ఓడానా, ఈ కిరీటం తల మీద పెట్టుకోవాలా వద్దా, తనకే సంశయం అయిపోతుంది.
అలా తను చచ్చి కూడా గెలిచాడు. చివరికి చివరికి శత్రువే ఏమంటాడంటే, ఇలాంటోడు నాకు బిడ్డగా ఎందుకు పుట్టలేదు, వీడు బిడ్డగా పుట్టుంటే, ఇంత స్ట్రాంగ్ పర్సన్, ఇంత ధైర్యం కలవాడు పుట్టుంటే నేను ఈ రాజ్యాన్ని ఏంటి ప్రపంచాన్నే గెలుచుంటేనే అని చెప్పి శత్రువే బాధపడతాడు. అంత గొప్ప వీరుడి కథే ఛత్రపతి సంభాజీ కథ. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆర్టిస్టులు పెర్ఫార్మెన్స్ ఒక్కొక్కరు చంపి అవతల పడేసినారు. ఇక నుంచి మేము మనం ఎక్కడైనా రాజుల కథలు, శివాజీ కథలు చెప్పాలనుకుంటే మనకి చెప్పేటప్పుడే ఆటోమేటిక్గా ఫస్ట్ మైండ్లోకి హీరో విక్కీ కౌశల్ ఆటోమేటిక్గా ఎక్కేస్తాడు. అంత బాగా ఒదిగిపోయాడు ఆ క్యారెక్టర్లో, ఛత్రపతి సంభాజీ క్యారెక్టర్లో ఇంకా తనే గుర్తొస్తాడు, అంత బాగా ఒదిగిపోయాడు. ఇకపోతే హీరోయిన్ రష్మిక మందన్న భార్య పాత్రలో ఎర్రగా తీసేసింది. ఒక రాణిగా తన ధైర్యం స్థైర్యం చూపిస్తూనే లోపల భర్త బాధలో ఉన్నా కానీ పైకి కన్నీళ్లను చూపించకుండా ఆ గాంభీర్యం చూపిస్తూ లోపల బాధపడే విధానాన్ని చాలా అద్భుతంగా తీసింది. ఇంకా ఔరంగజేబ్ క్యారెక్టర్ కూడా మనం చాలా బాగా చెప్పుకోవాలి. రాజేష్ ఖన్నా గారు, రాజేష్ ఖన్నా సంథింగ్, ఆయన చాలా అంటే చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. అంటే మనకు ఆయన చూడంగానే కొట్టేయాలి, చంపేయాలన్నంత కోపం వస్తుంది, అంత బాగా చేస్తాడు. మళ్ళీ అది ఓవర్ యాక్షన్ అంటే కాదు, చాలా సెటిల్డ్ క్యారెక్టర్, చాలా సెటిల్డ్గా కామ్గా ఎక్స్ప్రెషన్స్తోనే ఇతన్ని చూస్తేనే మనకు కోపం వచ్చేస్తుంది అన్న అన్నంత విధంగా చాలా బాగా చేస్తాడు. అంటే మనకు అంత కోపంగా వస్తుందంటే అంత బాగా పెర్ఫామ్ చేస్తాడు. సెటిల్డ్ క్యారెక్టర్ మళ్ళా అంత సెటిల్డ్గా చాలా అంటే చాలా బాగా చేస్తాడు. అందరు ఆర్టిస్టులు పెర్ఫార్మెన్స్ అయితే ప్రతి ఆర్టిస్టు ఎర్ర గుమ్మేశారు ఫ్రెండ్స్. ఇంకా వెనకాల బీజం కానీ సాంగ్స్ కానీ అన్ని పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. అండ్ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క భారతీయుడు ఈ సినిమా చూడాలి, ఒక్కసారన్నా ఈ సినిమా చూడాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. ఇది చూడగానే మీ మీ ఒంట్లో, మీ నరాల్లో స్వరాజ్యం అనే భక్తి ఖచ్చితంగా వస్తుంది. అలాగే సినిమా క్లైమాక్స్లో కన్నీళ్లు ఖచ్చితంగా వస్తాయి. మీరు చూడండి, ఖచ్చితంగా ఈ సినిమాని చూస్తారు, ఎంజాయ్ చేస్తారు. అండ్ గుండె నిండా బాధతో, గుండె నిండా ఆనందంతో రెండిటితో బయటకు వస్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.